Hi, welcome to S R Media. Gopalapuram మండలం చిట్యాల గ్రామం నందు టీడీపీ నాయకులపై మండిపడ్డారు మాజీ హోంమంత్రి తానేటి అనిత. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామంలోని వైసీపీ నాయకుడి ఇంటిని కూల్చేందుకు టీడీపీ నాయకులు కంకణం కట్టుకున్నారని, గత ముప్పై సంవత్సరాల నుంచి అదే స్థానంలో నివాసం ఉంటున్నారని, కావాలనే కక్ష సాధింపులు చేస్తున్నారని, అక్రమ కట్టడాల పేరుతో బాధితుల ఇంటి వద్ద హంగామా సృష్టించడంతో బాధితురాలు మత్స్యగర్ల వరలక్ష్మి ఒక్కసారిగా కుప్పకూలిపోగా ప్రభుత్వం అంబులెన్స్ ద్వారా ఆసుపత్రికి తరలించామని, ఆమె ప్రాణాలకు ఏమైనా నష్టం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు అంటూ ప్రశ్నించారు. నలభై ఆరు ఎకరాల గ్రామ కంఠం భూములను ఆక్రమించుకుని ఎన్నో కట్టడాలు నిర్మించుకున్నారని, అలాంటి వారిపై చర్యలు తీసుకోపోగా నివాసం ఉంటున్న నిర్మాణాన్ని కూల్చి టీడీపీ నాయకులు వారు పంతాన్ని గెలుచుకోవాలని చూస్తున్నారని, ఇలాంటి కూల్చడాలు కక్ష సాధింపులు మానుకొని ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చే పనిలో ఉంటే ప్రజలు ఎంతగానో హర్షిస్తారని ఆమె అన్నారు. బాధితులు ముచ్చమర్ల రవి, ముచ్చమర్ల వరలక్ష్మి మాట్లాడుతూ కేవలం మేము వైసీపీ నాయకులు అవ్వడమే మా ఇంటిని టీడీపీ నాయకులు కూల్చడానికి కారణమన్నారు. ప్రజాస్వామ్యంలో సామాన్యుడు ఎలా బతకాలి, పార్టీలు నెగ్గితే ప్రజలకు సేవ చేయాలే గాని ఇలాంటి కక్ష సాధింపు పనులు పెట్టుకుని ప్రజలకు ఏమి మేలు చేస్తారంటూ బాధితులు ప్రశ్నిస్తున్నారు.
గట్టిగా పట్టుకోమాయో.
జా జారిపోతాయి, రాళ్ళు జారిపోతాయి, జాగ్రత్త.
ఏం రాళ్ళు రాళ్ళు నువ్వేం పడవు.
ఏ జాగ్రత్త.
జాగా జాగా లాగేకండి.
ఎవరు వెళ్తున్నారా? పెద్దగా పంపించు, పెద్దగా పంపించు. వాళ్ళిద్దరు వెళ్ళమను. ఎవరికి ఇచ్చింది చెప్పండి? ఎవరికి అఫీషియల్గా కట్టు? ఇది అక్రమ కట్టడాలు మీరు ఎలా డిసైడ్ చేశారు? గ్రామ కంఠంలో అక్రమ కట్టడాలు ఎన్ని లేవు? నలభై ఆరు ఎకరాలు ఉన్నాయి. అంటే టీడీపీ వాళ్ళకు న్యాయం, వైసీపీ వాళ్ళకు న్యాయమా చెప్పండి? లేదు, ఫిజికల్గా నీకు ఆపిస్తాను హాఫ్ అన్ అవర్లో. మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఏదైనా అయిందంటే కనుక సెక్రటరీ గారు మీరే దానికి బాధ్యులు.
ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది గ్రామ కంటే నలభై ఆరు ఎకరాలు బ్యార్లు కట్టుకున్నారు. వాళ్ళ కంపులు ఎక్కడ ఉన్నాయి? వాళ్ళు ఎక్కడ ఉన్నారు? బ్యార్లు కట్టుకున్నారు. మీ టీడీపీ వాళ్ళ స్థలాలు ఆక్యుపై చేస్తారు, ఖాళీ సైట్లు ఉన్నాయి. దాన్ని ప్రొటెక్ట్ చేయండి. మీకైనా దమ్ము ధైర్యం ఉంటే సెక్రటరీ గారు క్లారిటీగా ఉండండి. జేసీబీని కూడా తీయప్ప. ఇక్కడ నుండి నువ్వు వెళ్ళకల్లా ఎక్కడికైనా ఎక్కడికి వెళ్తావు? వాళ్ళ దగ్గర రాడేంది? కూర్చో ఇక్కడ వెనక్కి వెనకరా, ఇంకా వెనక్కి.
ఏ బాసే తెచ్చుకో, బండి ఎవరు? తెచ్చుకో తెచ్చుకో తీస్తాను నేను చేస్తాను. ఏయ్.
నాయకులు కలగజేసుకొని వాళ్ళ మీద ప్రతిదాడి దిగటానికి సిద్ధపడేసరికి వాళ్ళందరూ కూడా వెనుదిరిగి సిఐ గారు రా వచ్చి వీళ్ళందరినీ మాట్లాడి వెనక్కి పంపించడం జరిగింది. ఈ నలభై మా ఊర్లో గ్రామ కంఠంలో నేను ఒక్కనే కాదండి, నలభై ఆరు ఎకరాల గ్రామ కంఠం టీడీపీ వాళ్ళ చేతుల్లో, చాలా మంది చేతుల్లో ఖాళీ ల్యాండ్స్, బ్యారన్లు, పక్కా ఇల్లు కట్టుకుని ఉన్నారండి. వాళ్ళకి లేని పర్మిషన్స్ నాకు అవసరం అని చెప్పి పంచాయతీ కార్యదర్శి నోటీస్ ఇవ్వడం ఇది చాలా అన్యాయం అని చెప్పి నేను ఈ మీ సభ మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నానండి.
డీటీ మార్చాడు.
ఇలా ఇలాంటి పరిస్థితుల్ని మీరు మీ మీడియా మిత్రులందరూ కూడా దీన్ని మీరు కలుగజేసుకుని మాకు తగు న్యాయం చేయవలసిందా మీకు తెలియజేస్తున్నానండి.
డీటీ డీటీ పేపర్ సర్టిఫికేట్ ఇచ్చాడండి.
అదేవిధంగా నాకు గవర్నమెంట్ రెండు వేల పదిహేను పదహారులో ఒక పట్టా ఇచ్చారండి. పట్టా ఇస్తే ఆ పట్టాని కూడా వాళ్ళు వీళ్ళ ఎంఆర్ఓని మాకు ఎంఆర్ఓని ఆ పట్టా ఫేక్ పట్టా అని చెప్పి ఫేక్ పట్టా అని చెప్పి ఎంఆర్ఓకి వీళ్ళు పిటి లెటర్ పెట్టి సెక్రటరీ ద్వారా లెటర్ పెట్టి దాన్ని దౌర్జన్యంగా ఇది ఫేక్ పట్టా అని చెప్పి దాని మీద రాయించి డీటీ దాని మీద ఎంఆర్ఓ పెట్టవలసిన సంతకాన్ని కూడా డీటీ పెట్టాడండి.
డీటీ అండి, డీటీ
డీటీ పెట్టి దాన్ని ఈ రోజు మాకు దాన్ని కూడా ఇచ్చారండి. మేము హైకోర్టు ఆర్డర్స్ కూడా ఇవ్వండి మాకు ఇచ్చినవి. దీని మీద మళ్ళీ ఫర్దర్ ఆర్డర్ ఇచ్చే వరకు కూడా దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవద్దని చెప్పి హైకోర్టు వారు ఇచ్చిన ఆర్డర్స్ కూడా వాళ్ళు లెక్క చేయకుండా కూడా వాళ్ళు చేస్తున్నారు అంటే.
చేశారు. ప్రతి వాళ్ళకి అమ్మఒడి అన్ని ఒడులు వేసి ప్రజల్ని లేని వాళ్ళకి మంచిగా డబ్బులు ఉండేలా చేశారు. కానీ ఇప్పుడు వీళ్ళ పార్టీ వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాక మాత్రం మమ్మల్ని చాలా దారుణంగా హింసలలో గురి చేస్తున్నారండి. మమ్మల్ని పైనుంచి జగనన్న కాపాడాలి, లేకపోతే మమ్మల్ని అయితే రాత్రి పగలు హింసకు గురి చేసి చంపేసేలా ఉన్నారని నిన్న పొజిషన్ అందరూ చూశారండి. ప్రతి మన రాష్ట్రాలు ఇటు పక్క రాష్ట్రాలు కూడా చూసే ఉంటాయండి. అంత దారుణంగా హింసలు పెట్టారు మమ్మల్ని.
నిన్న చిట్యాలలో నిన్న చిట్యాల ఇక్కడ గోపాలపురం మండలం చిట్యాల గ్రామంలో మా వైసీపీ నాయకుడి మీద ఆయన గ్రామ కంఠంలో ఇల్లు కట్టుకున్నారని చెప్పి ఆ ఇంటిని ఖాళీ చేయించాలి, కూల్చాలి అని చెప్పి కంకణం కట్టుకుని టీడీపీ నాయకులందరూ కూడా మరి వాళ్ళంతా కూడా పోలీసులందరినీ కూడా మరి సమాయత్తం చేసి తీసుకువెళ్ళడం జరిగింది. అంటే అక్కడ ఆయనకి పత్రాలు ఉన్నా ఆ స్థలానికి సంబంధించి ఆయనకి కోర్టు ఆర్డర్ నుండి స్టేటస్ కో ఉన్నా కోర్టు నుండి దేన్ని కూడా వారు లెక్క చేయకుండా ఖాతరు చేయకుండా ఈ రోజున మరి మూకమ్మడిగా వెళ్ళి ఆ ఇంటిని పడగొట్టాలన్న దురుద్దేశంతో వాళ్ళు ఉండడం జరిగింది. మరి నిన్నటి రోజున మళ్ళీ మా నాయకుడు హైకోర్టుకు పోయి దాన్ని కంటి దాన్ని ముట్టుకోవద్దని చెప్పి ఆర్డర్ తీసి రావడంతో కొంతగా ఆగింది. అంటే ఈ రోజున ఫర్దర్ ఆర్డర్స్ వచ్చేంత వరకు ఆగండి అన్నా కూడా స్టేటస్ కో ఉన్నా కూడా వీళ్ళు అంటే కోర్టుని కూడా లెక్క చేయలేని పరిస్థితులు ఈ రోజున టీడీపీ నాయకులు ఉండడం అనేది ఆలోచించవలసిన విషయం. మరి ప్రజలందరూ కూడా త్వరలోనే తెలుసుకుంటారు వీరి యొక్క ఆకృత్యాలని, వీళ్ళ యొక్క దాడుల్ని, వీళ్ళందరూ వీరు ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది త్వరలోనే వాళ్ళకి బుద్ధి చెప్తారు కూడా.